ఈ వీడియోని వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు అందరికీ చిన్న మనవి, హెచ్చరిక ఏంటంటే, ఇది ఏ హైందవ సహోదరుని కించపరచడానికి కానీ దూషించుటకు కానీ చేయబడినటువంటి వీడియో కాదు. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, బైబిల్ కోసం, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ కోసం తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానంతో తప్పుగా బైబిల్ కోసం ప్రచారం చేస్తున్నటువంటి కొంతమంది తెలుసుకుంటారని, వారు చెప్పేటువంటి అబద్ధపు మాటలు, తెలియని మాటలు, అవగాహన లేని మాటలు ఎవరు నమ్మరని, బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయబడుతుంది. ఎందుకంటే నా స్నేహితుల్లో చాలామంది హైందవ స్నేహితులు ఉన్నారు. వారితో నాకు చాలా మంచి సంబంధాలు కలిగి ఉన్నాను. నా బంధువులలో కూడా అనేక మంది హైందవ సహోదరులు ఉన్నారు. దైవజనులైనటువంటి దేవదాసయ్య గారు, ముంగమూరి దేవదాసయ్య గారు చెప్పినట్లుగా ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ ద్వేషించరాదు, దూషించరాదు, తెలియని విషయములు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలను అని ఆ మహానుభావులు చెప్పినట్లుగా ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ ద్వేషించుట, దూషించుట నా పని కాదు. యేసుక్రీస్తు ప్రభువు నన్ను వారిని తిట్టడానికి, వారిని దూషించడానికి, వారిని విమర్శించడానికి నన్ను పుట్టించలేదు, ఆయన ఏర్పాటు చేసుకోలేదు. కానీ ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, అనేక మంది హైందవ బోధకులు పూర్తిగా బైబిల్ కోసం తెలియక దాని మీద విషం జిమ్ముతూ వ్యర్థమైనటువంటి పలుకులు పలుకుతూ ఉన్నారు. వారు చెప్పేటువంటి మాటలు సరైనవి కాదు, నిజము కాదు అని తెలియపరచటమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా చూడండి, ఈయన చెప్తున్న మాటలు ఒకసారి వినండి.
క్రిస్టియానిటీలో వాళ్ళు పాపం చేయడానికి వాళ్ళకి ఒక లైసెన్స్ ఇచ్చాడు వాళ్ళ దేవుడు బైబిల్లో. ఎందుకంటే అన్ని పాపాలు కనపడతాయి వరుసగా చూడండి. లోత్ అని ఒక ఆవిడ ఉంది. లోత్ వాడు ఇతను వీళ్ళ ఫోర్ ఫాదర్. అతను కూతుళ్ళతో, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. అతను కూతుళ్ళతో చేయకూడని పని చేశాడు. ఇది ఆదికాండంలో వస్తుంది. అలాగే ఆదికాండంలోనే ఇంకొక స్టోరీ ఒకటి ఉంది. మామ అంటే ఫాదర్ ఇన్ లా. ఆ ఫాదర్ ఇన్ లాతో అక్రమమైనటువంటి ఇలాంటి స్టోరీస్ బైబిల్ నిండా ఉన్నాయి.
ఈ పెద్ద ఆయన, ఈ ప్రసాద్ గారు చెప్పినటువంటి మాటలు మనం చూస్తే గనక, బైబిల్ పాపం చేయడానికి ఆ బైబిల్ నమ్ముకున్న దేవుని పిల్లలకు ఆ దేవుడే స్వయంగా అనుమతించాడు, లైసెన్స్ ఇచ్చాడు. బైబిల్లోనే పాపం చేయడానికి లైసెన్స్ ఉంది, క్రైస్తవులైన వారు పాపం చేయొచ్చు అని బైబిల్ చెప్తుంది, బైబిల్ దేవుడు దానికి అనుమతి ఇచ్చాడు, లైసెన్స్ ఇచ్చాడు అనేటువంటి ఒక అబద్ధపు మాటను, నిజం కానిటువంటి మాటను చెప్పి బైబిల్ మీద బురద చల్లడానికి ఈ పెద్ద మనిషి ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి ఆయన నాకు పూర్తిగా తెలియదు ప్రసాద్ గారు, యూట్యూబ్లో నేను చూడడమే, ఆయనను వ్యక్తిగతంగా దూషించడం కానీ ద్వేషించడం కానీ నా పని కాదు. కానీ ఆయన బైబిల్ని ఉద్దేశించినటువంటి మాటలు తప్పు కనుక ఆ బైబిల్ని బోధిస్తున్న నేను దానికి స్పందించాలి కనుక మీరు చెప్పింది తప్పండి, బైబిల్ అలాగ చెప్పలేదు, పాపం చేయడానికి ఎంత మాత్రము బైబిల్ లైసెన్స్ ఇవ్వలేదు అని రుజువుపరచడానికి మాత్రమే నేను కూడా తప్ప అంతకు మించి ఎటువంటి వ్యక్తిగత విషయాలను చెప్పడానికి నేను ఇక్కడ లేను. ఏ మతమును దూషించడానికి కానీ ఏ మతాన్ని ద్వేషించడానికి కానీ దేవుడు నన్ను ఏర్పాటు చేసుకోలేదు. మంచిది. ఆయన అన్న మాట ఏంటంటే, బైబిల్ దేవుడు బైబిల్లో పాపం చేయడానికి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు అని చెప్పేసి అంటూ, ఆ రోజులలో నాగరికత తెలియని రోజులలో, దేవుడు కొన్ని చట్టాలను నియమించని రోజుల్లో, మనిషికి సంబంధ బాంధవ్యాల విలువ తెలియని రోజుల్లో, అమ్మంటేలాగా, నాన్నంటేలాగా, అక్కంటేలాగా, కూతుర్లంటేలాగా, అన్న చెల్లెలంటేలాగా, ఇలాంటి విషయాలు పూర్తిగా అవగాహన లేనటువంటి టైంలో లోతు అనేటువంటి ఒక మనిషి, గుర్తుపెట్టుకోండి, బైబిల్లో ఎక్కడా దేవుడు పాపం చెయ్యలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడా పాపం చేయలేదు. బైబిల్లో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్స్, కొంతమంది బ్రతికిన మనుషులు వారి యొక్క నిజ జీవితాల్లో మనుషులు తప్పు చేశారు తప్ప బైబిల్లో ఉన్నటువంటి దేవాతి దేవుడు ఎక్కడా కూడా తప్పు చెయ్యలేదు. అయితే బైబిల్ అనేటువంటిది పాపానికి లైసెన్స్ ఇచ్చిందా? పాపం చేయమని చెప్పిందా? పాపం చేసిన వారు దేవుడు ఒట్టిన వదిలిపెట్టేస్తాడా?
అనేటువంటి విషయాన్ని మనం వస్తే చూద్దాము. బైబిల్లో పాపం చేయమని లైసెన్స్ ఇచ్చిందా ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 8వ అధ్యాయము 11వ వచనము. యోహాను సువార్త 8వ అధ్యాయము 11వ వచనం నేను చూద్దాం చూడండి. ఆమె లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యకుమని ఆమెతో చెప్పెను. ఇక్కడ అందరికీ తెలిసిందే, యోహాను సువార్త 8వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వ్యభిచారము చేస్తూ పట్టబడినటువంటి స్త్రీ, ఇంకా దాన్ని మనం ఇంకా చెప్పాలంటే పాపము చేస్తూ పట్టబడిన స్త్రీ. అమ్మా, నిన్నెవరూ కొట్టలేదా, నీకు పనిష్మెంట్ ఇవ్వలేదా, శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె అంటది కదా, లేదు ప్రభువా అంటది. అయితే ఆయన అంటాడు, అమ్మా నేను నిన్ను శిక్షించనమ్మా, నేను నిన్నేమన్నా, తెలుసో తెలియకో పాపమైతే చేశాం, తప్పైతే చేసాం, అయితే నేను ఒకటి చెప్తున్నా జాగ్రత్తగా వినని చెప్పేసి 11వ వచనములో చివరి మాట చూడండి, నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యకుమని ఆమెతో చెప్పెను. ఈ మాట చాలదండి. నువ్వు తెలుసో తెలియకో పాపం చేసావు. ఇప్పుడు మన ఇంట్లో ఆ పిల్లలైన వారు తెలుసో తెలియకో తప్పు చేసినప్పుడు వాళ్ళని మందలిస్తాం, మందలించి ఇంకెప్పుడు చేయకురోయ్ అంటాం. అలాగే దేవుడు చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, పాపం చెయ్యమ్మా, నేను ఇప్పుడు నిన్ను వదిలేశాను కదా, నిన్ను నేను శిక్షించకుండా కాపాడేశాను కదా, అలాగే నేను కూడా నిన్ను శిక్షించలేదు కదా, కాబట్టి నువ్వు వెళ్ళిపోయి మళ్ళీ మామూలుగానే బ్రతుకు, ఆ పాపం బ్రతుకులోనే బ్రతుకు, ఆ పాపం చేస్తూనే బ్రతుకు, నేను నీకు లైసెన్స్ ఇస్తున్నాను, పాపం చెయ్యి అనలేదు. ఒక మాట మనం చూడండి జాగ్రత్తగా, నీవు వెళ్ళి ఇక పాపము చెయ్యకుమని ఆమెతో చెప్పాను. నువ్వు వెళ్ళిపో, నువ్వు మళ్ళా వెళ్ళిపోయి అదే పని మొదలెడతానంటే నేను ఊరుకోను, నువ్వు పాపము చెయ్యకు. చెప్పండి గురువు గారు, బైబిల్ మీద ఎందుకంటే మీరు ఇంత నిందేస్తున్నారు? బైబిల్ లైసెన్స్ ఇచ్చిందండి పాపం చేయమని. ఎంత కఠినముగా, ఎంత రూల్ అండ్ రెగ్యులేషన్తో ఈ మాట రాయబడిందండి. నువ్వు వెళ్ళి మరలా పాపం చేయకు, మరలా వ్యభిచారం చేయకు, మరలా తప్పు చేయకు, నువ్వు మరలా ఆ పాపం చేయడానికి వీలు లేదు అని ఇంత కఠినంగా దేవుడు పాపం చేయొద్దు అని చెప్పేసి అంటుంటే, బైబిల్ దేవుడు పాపం చేయడానికి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చాడని ఎలాగనేస్తారండి? యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు పాపాన్ని చేయడానికి లైసెన్స్ ఇవ్వలేదు. మహాదేవుడు ఎప్పుడూ కూడా పాపం చేయమని చెప్పలేదు. ఆయన ఆల్రెడీ ఒక మాట అంటాడు, ఏమంటాడంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం, అయినను ఇప్పుడు పాపముల నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము. ఒకవేళ మీ ఇష్టం వచ్చినట్లు పాపం చేసేస్తాను అనుకుంటే గనక, మా దేవుడు పాపాలు క్షమించేస్తాడులే అని నువ్వు విచ్చలవిడిగా పాపం చేసేస్తానే గనక, పాపం వల్ల వచ్చేటువంటి ఆ శాలరీ ఏంటో తెలుసా? జీతం ఏంటో తెలుసా? మరణం. నువ్వు ఇష్టం వచ్చినట్లుగా పాపం చేసుకుంటూ పోతే, నువ్వు ఇష్టం వచ్చినట్లుగా తప్పు చేసుకుంటూ పోతే, ఆయన ప్రసాద్ గారి భాషలో నువ్వు ఇష్టం వచ్చినట్లుగా భూత పనులు చేసుకుంటూ పోతే, పాపం చేసుకుంటూ పోతే, దానివల్ల వచ్చేటువంటి ఒక జీతం ఏంటంటే మరణం. నువ్వు చనిపోతావు. శరీర సంబంధంగానే కాదు కానీ నీకు రెండో మరణం కూడా ఉంటుంది. నువ్వు చనిపోతావు. దానివల్ల వచ్చేటువంటి నీ జీతం ఏంటంటే మరణం అని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు పాపం చేయకరా, నువ్వు పాపం చేస్తే మరణిస్తావు, చనిపోతావు. నువ్వు పాపం చేయడం వల్ల శరీర సంబంధమైన మరణమే కాదు కానీ ఆత్మీయ సంబంధమైన మరణం కూడా వస్తుంది నీకు, నరకానికి పోతావురా. నువ్వు పాపం చెయ్యొద్దు అని బైబిల్ చెప్తుంటే పాపం చేయడానికి లైసెన్స్ ఇచ్చిందని మీరు ఎలా చెప్పగలుగుతున్నారండి? పెద్ద ఆయన ఉండి తెలిసి తెలియక ఎలా మాట్లాడడం ఎలాగండి? అది మంచిది కాదు కదా. నేను మీకంటే వయసులో చిన్నవాడైనప్పటికీ బతిమాలుకుంటున్నాను, పూర్తిగా బైబిల్ కోసం తెలియకుండా తప్పుగా మీరు మాట్లాడొద్దండి. ఎందుకంటే బైబిల్ పాపానికి లైసెన్స్ ఇవ్వలేదు, ఇవ్వదు కూడా. అది పాపం చేయడానికి ఒప్పుకోదు. ఒకవేళ పాపం చేస్తూ మారితే గనక క్షమిస్తాడు, ఇక మీదట చెయ్యొద్దు అని అంటాడు. పరిశుద్ధ గ్రంథం అదే చెప్తుంది. పరిశుద్ధ గ్రంథం అదే చెప్తుందండి, గమనించండి. మీకు ఇంకా వివరణ కావాలంటే చూడండి, పరిశుద్ధ గ్రంథములో యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో 2వ అధ్యాయములో మొదటి వచనంలో చూడండి, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను అన్నాడు. మీరు నా పిల్లలు, నేను ఈ సంగతులు ఎందుకు రాస్తున్నాను, బైబిల్లో ఈ విషయాలు ఎందుకు రాస్తున్నానంటే మీరు పాపము చేయకుండుటకై రాస్తున్నాను. చూడండి, లోతు భార్య పాపం చేసింది, లోతు గారు పాపం చేశారు, యూదా గారు పాపం చేశారు, లోతు గారు వారి యొక్క కూతురుతో పాపం చేశారని మీరు అంటూ ఉన్నారు కదా. దేవుడు చేయమన్నాడండి అది? మనుషులండి వాళ్ళు, మనుషులు తప్పు చేశారు. తప్పు చేస్తే దేవుడు వదిలిపెట్టారనుకుంటున్నారా? లోతు గారు పాపం చేశారు, యూదా గారు పరిశుద్ధ గ్రంథంలో పాపం చేశారు.
సంసోను కూడా పాపం చేశాడు, దావీదు పాపం చేశాడు. ఇలా చాలా మంది పరిశుద్ధ గ్రంథంలో పాపం చేసిన వారి యొక్క చరిత్ర రాయబడి ఉంది. ఎందుకు రాయబడి ఉందంటే చూడండి, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను. ఈ సంగతులన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు రాయబడ్డాయంటే, వాళ్ళు పలానా వాళ్ళు పలానా విధముగా పాపం చేశారు, వారికి పలానా శిక్ష పడింది, నువ్వు పాపం చేయకు. ఇదిగో సంసోను ఒక స్త్రీ వ్యామోహంలో పడి పాపం చేశాడు. దాని వల్ల వచ్చే ఫలితం ఏంటో తెలుసా? మరణించాడు. ఎంత దారుణంగా మరణించాడో తెలుసా? అలాంటి దారుణమైన మరణం నీకు రాకుండా ఉండాలంటే నువ్వు పాపం చేయకు. అందుకనే రాశాడు. చాలా మంది అన్నారు, బైబిల్లో అన్నీ కూడా బూతులే రాయబడ్డావండి, బైబిల్లో అన్ని తప్పులే ఉంటాయండి, బైబిల్లో అంత వల్గారిటీ ఉంటుందండి అంటారు. గమనించండి, బైబిల్లో మనుషులు ఆ రోజుల్లో చేసిన తప్పులు రాయబడ్డాయి. తప్పులు చేశారు, నేను చేయలేదు, బైబిల్లో అందరూ కరెక్ట్ అని చెప్పట్లేదు. వాళ్ళు ఎవరు దేవుడు కాదు, మనుషులు. నువ్వు దేవుడు తప్పు చేస్తే ప్రశ్నించు, దేవుడు అయి ఉండి అలా తప్పు చేశాడు, ఇంక మాకేం నీతి నేర్పుతాడండి అని మీరు అడగచ్చు. దేవుడు గొప్ప దేవుడు అంటారు కదా, బైబిల్ దేవుడు గొప్ప దేవుడు అంటారు కదా, అవో ఇలాంటి పాపం చేశాడని మీకు ఏదైనా విట్నెస్ ఉంటే అనొచ్చు. కానీ బైబిల్లో ఉన్నటువంటి రాయబడినటువంటి వారి జీవితాలు మనుషుల జీవితాలు, ఆ మనుషులు పాపం చేశారు. అది లోతు అవ్వచ్చు, సంసోను అవ్వచ్చు, యోధా అవ్వచ్చు, దావీదు అవ్వచ్చు, ఏదైనా పల్లా వేరే వేరే స్త్రీ అవ్వచ్చు. ఈ స్త్రీలైనా పురుషులైనా యవనస్తులైనా ఆ దేవుని ఎరిగిన వారైనా ఎరగని వారైనా సరే బైబిల్లో మనుషులు పాపం చేశారు తప్ప ఆ బైబిల్ని లిఖించినటువంటి ఆ బైబిల్లో ఉన్నటువంటి గొప్ప దేవుడు ఎక్కడ ఎన్నటికి ఎప్పటికీ పాపం చేయలేదు, చేయడు కూడా. పరిశుద్ధ దేవుడు ఆయన. ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారండి? బైబిల్లో పాపములు చేయబడ్డాయి. సంసోను ఎలా పాపం చేశాడు, దావీదు ఎలా పాపం చేశాడు, వాటికి తగ్గ ప్రతిఫలం వారు అనుభవించారు. మీరు అలా చేయకండి అని తెలియజేయడానికి నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయిచున్నాను. యోహాను గారు అంటున్నారు, నేను ఈ పత్రిక ఎందుకు రాశానంటే, ఈ వాక్యాలు ఎందుకు రాశానంటే, ఈ విషయాలు ఎందుకు రాశానంటే, ఈ విషయాలు రాయడానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళలాగే మీరు పాపం చేస్తారని కాదు, వాళ్ళలాగే మీరు తప్పులు చేస్తారని కాదు, వాళ్ళలాగే మీకు ఇష్టం వచ్చిన జీవితాన్ని మీరు గడుపుతారని కాదు. మరి దేనికోసం రాశానంటే పాపము చేయకుండునట్లు, పాపం చేయకుండా మీరు ఉండాలని, అలాంటి తప్పులు మీరు రిపీట్ చేయకూడదని, అలాంటి మిస్టేక్స్ మీరు మరలా మరలా చేయకూడదని ఈ విషయాలన్నీ రాశానని చెప్పేసి అంటారు.
ఇంకెక్కడుందండి బైబిల్లో పాపం చేయడానికి పర్మిషన్? లేదు కదా. ఇంకొక విషయం మీరు అనొచ్చు, మీరు అంత కొత్త నిబంధనలో చెప్తున్నారు, పాత నిబంధనలో కదండి జరిగిన విషయాలంటే. పాత నిబంధనలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనుషులు నాగరికత తెలియక, దేవుని యొక్క ఉద్దేశము తెలియక వారికి ఇష్టం వచ్చినట్లుగా చెల్లి, తమ్ముడు, అన్న, అన్న భార్య, లేకపోతే తమ్ముడు భార్య, లేకపోతే రకరకాల విధాలుగా గలిబిలిగా కలుషితమైపోతున్న మనుషులకు వీళ్ళని ఎలాగన్నా ఒక దారికి తేవాలి, వీళ్ళకి ఏం తెలియట్లేదు, వీరు తప్పులు చేసుకుంటూ పోతున్నారు, వీళ్ళని నేను సృష్టించాను, నేనే సరిచేయాలనే ఉద్దేశాన్ని కలిగి దేవుడు తప్పు చేయకుండా 10 ఆజ్ఞలను వారికి అందజేశాడు. పాపం పెరిగిపోకూడదు, వీళ్ళు తప్పు చేయడానికి నేను లైసెన్స్ ఇవ్వకూడదు, వీళ్ళ తప్పుడికి నేను అంగీకరించకూడదు, వీళ్ళు తప్పు చేయకుండా ఉండాలంటే ఒక రూల్ పెట్టేస్తాను, వీళ్ళు ఆ రూల్ దాటకూడదని చెప్పేసి దేవుడు 10 ఆజ్ఞలు అనేటువంటి ఒక రూల్ పెట్టేశాడు. ఆ రూల్లో పాపం చెయ్యొద్దనే ఉంది. నువ్వు వ్యభిచారింపకూడదు అనేది పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆజ్ఞ కాదా? వ్యభిచారం అంటే ఏంటి? ఏ స్త్రీతో పడితే ఆ స్త్రీతో, ఏ పురుషుని పడితే ఆ పురుషునితో వావి వరస లేకుండా తిరగడమే వ్యభిచారము. అయితే అటువంటి వ్యభిచారం నువ్వు చెయ్యకూడదు అని ఒక ఫుల్ స్టాప్, మనుషులు చేస్తున్న పాపానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి దేవుడు వ్యభిచరింపవద్దు అని చెప్పేసి ఒక రూల్ పెట్టేశాడండి. ఇంకా పర్మిషన్ ఎక్కడ ఇచ్చిందండి బైబిల్ పాపం చేయడానికి? బైబిల్ ఎప్పుడు కూడా పాపము చేయడానికి పర్మిషన్ అనేది ఇవ్వలేదు. అది పాత నిబంధనలో అయినను కొత్త నిబంధనలో అయినను. మనుషులు దేవుని మాట వినకుండా, మనుషులు దేవుణ్ణి లెక్క చేయకుండా, దేవుని వ్యతిరేకిస్తూ, తాను చేసిన సృష్టికర్తనే వ్యతిరేకిస్తూ వారు పాపం చేశారు తప్ప కళ్ళు మున్ను ఆడకుండా, తప్పో రైటో తెలియకుండా, ఏది మంచో ఏది చెడో తెలియకుండా వారి ఆశలతో, వారి కోరికలతో, వారి యొక్క సొంత నిర్ణయాలతో, వాళ్ళ యొక్క సొంత ప్రేరణతో వారికి ఇష్టం వచ్చిన వారు బ్రతకడం ప్రారంభించారండి. దానికి దేవుడు ఏం చేస్తాడు? అందుకనే జనమైన వారు, జనులైన వారు వారికి ఇష్టం వచ్చిన వారు బ్రతకడం ప్రారంభించారు. వీళ్ళకి ఒక కట్టడి పెట్టాలి, వీళ్ళకి వావి వరుస తెలియట్లేదు, వీళ్ళకి రెగ్యులేషన్స్ తెలియట్లేదు, రూల్స్ తెలియట్లేదు, మానవత్వమే నశించిపోతుంది. ఇలా కాదు కదా నేను కోరుకున్న మనిషి, ఇలాంటి మనిషిని కాదు కదా నేను కోరుకున్నది, సరైన మనిషి నేను కోరుకుంటున్నాను, వీళ్ళని ఎలాగైనా సరే సరి చేయాలని 10 ఆజ్ఞలు మోషే గారి ద్వారా దేవుడు అందించలేదండి. అందించి దాంట్లో ఒక ఆజ్ఞ వ్యభిచారం చేయొద్దని దేవుడు రూల్ పెట్టలేదా? పాపం చేయొద్దని పెట్టలేదా? బూతులు చేయొద్దని పెట్టలేదా? బూతులు చేయొద్దు అన్న పుస్తకం బూతుల పుస్తకం ఎలాగ అవుతుందండి? పాపం చేయొద్దన్న పుస్తకము పాప పుస్తకం ఎలాగవుతుందండి? వ్యభిచరించొద్దు అంటున్నాడు, నీ పొరుగువాడిది ఏది ఆశింపకూడదు అంటున్నాడు, నీ పొరుగువారి భార్యని ఆశింపకూడదు అంటున్నాడు, అబద్ధం పలకూడదు అంటున్నాడు. ఇవన్నీ బైబిల్లో లేవండి. ఇవన్నీ మంచి మాటలు కాదా? ఇవన్నీ మనిషిని మార్చే మాటలు కాదా? మనిషిని సరిచేసే మాటలు కాదా? పాపం పెరగకుండా చేసే మాటలు కాదా? పాపానికి ఆనకట్ట వేసే మాటలు కాదా? పాపం ఆప్ చేసి మనిషి పాపం చేయడానికి వీలు లేదు అని చెప్పిన మాటలు కాదా? ఇవన్నీ ఇవే కదండి. మరి ఏ విధంగా మీరు ఆ మాట పలుకుతున్నారు సార్?
బైబిల్ లైసెన్స్ ఇచ్చేసిందండి ఆ మతస్థులకు, ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి బైబిల్ పాపం చేయమని లైసెన్స్ ఇచ్చిందని ఆ నోటితో ఎలా పలకడుగుతున్నారండి? పూర్తిగా తెలియకుండా. అన్నీ తెలిసిన వారు మీరు, చాలా జ్ఞానవంతులు, అనుభవజ్ఞులు, మరి ఎన్నో పుస్తకాలు నేను రాశానని చెప్తున్నారు. ఎన్నో పుస్తకాలు రాసిన మీకు కనీసం బైబిల్లో ఉన్న ఈ కొన్ని విషయాలు మీకు తెలియలేదా? ఈ కొన్ని విషయాలు మీకు తెలియలేదా? బైబిల్ అనేటువంటిది బూతు పుస్తకం కాదండి. బూతు మాటలు మాట్లాడడానికే బైబిల్ పర్మిషన్ ఇవ్వలేదు. ఒకసారి వాక్యం చూస్తారా? కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చూడండి. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. మీ నోట బూతులు కూడా రావడానికి వీల్లేదు అన్నాడు ఆయన. బూతు పనులు చేయడానికి ఎలా పర్మిషన్ ఇస్తాడండి? పాపం చేయడానికి ఎలా పర్మిషన్ ఇస్తాడండి? కొంతమంది అన్నారు, తెలుసు అంటున్నారు, ఏదో విషం జిమ్ముదాం, ఏదో చెడ్డ చేద్దాం, ఏదో విధంగా వాటి మీద బురద చల్లుదామనే ఉద్దేశం. అదే ఇంకా మీ ఉద్దేశం, అదే నాకు తెలుసు. మీ ఉద్దేశం అది కాబట్టే సత్యం ఏంటో తెలియక, పూర్తి వివరం తెలియక మీ నోటుకు వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ బైబిల్ ఏమంటుందంటే, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి అంటుంది. బూతులు రాకుండానే కాపాడుకోండి. అసలు బూతు మాటలు రావడానికి వీల్లేదు. మీ నోటంట బూతులు రావడానికి వీల్లేదు అన్నాడు. ఇంక బూతు పనులు చేయడానికి పర్మిషన్ ఎలాగిస్తాడండి? అసలు కొంచెం బుర్ర ఉంటే కొంచెం ఆలోచించాలి. దేవుడు మీకు జ్ఞానాన్ని ఇచ్చాడు కదండి. చక్కగా మరి గ్రంథాలు చదవడానికి జ్ఞానం ఇచ్చాడు. ఆ గ్రంథాలను తీసి మళ్ళా లిఖించడానికి, రచనలు చేయడానికి మీకు జ్ఞానం ఇచ్చాడు. ఎంతో స్పష్టంగా మాట్లాడగలరు, ఎంతో జ్ఞానంతో మాట్లాడగలరు. అలాంటి మీరే మరి తప్పుగా వక్రీకరిస్తే కరెక్ట్ కాదు కదండి. మీలాంటి వాళ్ళు సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నారు, ఎంతో మేలు చేస్తున్నారు, సమాజం కోసం ఆలోచిస్తున్నారు, దేశ రక్షణ కోసం ఆలోచిస్తున్నారు. అలాంటి మీరే ఇలాంటి తప్పుడు ప్రచురణలు చేస్తే చాలా తప్పు కదండి. చూడండి, బైబిల్ అంటుంది కదా, బూతులు ఆడడానికే వీలు లేదన్న పుస్తకము బూతుల పుస్తకం ఎలాగవుతుంది? బూతు పనులు చేయడానికి పర్మిషన్ ఇవ్వనటువంటి పుస్తకము ఏ విధంగా బూతుల పుస్తకం అవుతుందండి? బూతు పనులు చేసేవారిని శిక్షించే పుస్తకము, బూతు పనులు చేసేవారిని విసర్జించే పుస్తకము. బూతు పనులు చేస్తే నువ్వు చనిపోతావురా, నీకు రక్షణ ఉండదురా, నువ్వు పాడైపోతావురా అని చెప్పేసి చెప్పే పుస్తకం బూతుల పుస్తకం ఎలాగవుతుందండి? బహుశా మంచి చెప్తుంది కాబట్టి బూతుల పుస్తకం ఏమో, అంతేగాని మంచి చెప్పకుండా నువ్వు చెయ్యి, అలా చెయ్యి, ఇలా చెయ్యి అంటే బహుశా మంచిదై ఉంటుంది మీ కళ్ళకు, మీ యొక్క మనసుకు. దేవుని వాక్యం సూటిగా చెప్తుంది, బైబిల్లో ఎక్కడ కూడా పాపము చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. అటు పాత నిబంధనలో కూడా దేవుడు మనుషులు చేశారు పాపం, నేను అంటున్నాను, లోతు నేను వెనకేసుకు రావట్లేదు, అతను మనిషి తప్పు చేశాడు.
యూదాన్ని నేను వెనకేసి రావట్లేదు, సొలొమోను నేను వెనకేసి రావట్లేదు, దావీదు నేను వెనకేసి రావట్లేదు, సంసోన్ని నేను వెనకేసి రావట్లేదు. చాలా మంది స్త్రీలు ఉన్నారు, వారు ఎవరిని నేను వెనకేసి రావట్లేదు. ఎవరైతే తప్పులు చేశారో వారికి దేవుడు న్యాయం తీరుస్తాడు. వారు తప్పులు దేవుడు ఖండించాడు. అలాంటి తప్పులు మరలా జరగకూడదనే ఈ యొక్క లేఖనాల్లో రాయబడి ఉంది. గో పలానా వ్యక్తి పలానా విధంగా చేశాడు, నువ్వు అలా చేయకయ్యా. పలానా వ్యక్తి పలానా విధంగా చేసి ఇలా నాశనం అయిపోడు, నువ్వు అలా నాశనం అయిపోవడం వీల్లేదు, ఆ పాపం చేయకయ్యా అని చెప్పడానికి ఈ లేఖనాల్లో రాసి మనకు జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటే మీరు దేవుడు పర్మిషన్ ఇచ్చేసాడండి క్రైస్తవులకి పాపం చేయడానికి. వాళ్ళ దేవుడు, వాళ్ళు నమ్ముకున్న దేవుడు పాపం చేయడానికి లైసెన్స్ ఇచ్చాడని ఈ నోటితో అంటున్నారండి. గమనించండి, బైబిల్ అనేది బూతు పుస్తకం కాదు. కనీసం నోటంటే బూతు రావడానికి కూడా ఒప్పుకునేటువంటి పుస్తకం. బైబిల్ అనేది బూతు పుస్తకం కాదు, బూతు జీవితాలను కలిగినటువంటి మన జీవితాలను బాగు చేసేటువంటి పుస్తకం. బైబిల్ ఎప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు పాపం చేయడానికి. బైబిల్ దేవుడు ఎప్పుడు కూడా పాపం చేయడానికి ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. ఆయన పాపం చేసిన వారికి క్షమాపణ కలుగు చేసి రక్షించి తిరిగి పాపం చేయొద్దన్న మాట మాత్రమే ఆయన నోటండి వచ్చింది. అందుకనే వ్యభిచార చేత పట్టబడిన స్త్రీతో అంటాడు కదా, అమ్మ నువ్వు వెళ్ళు, ఇంకా వెళ్ళి ఎప్పుడూ కూడా పాపం చేయకు. ఆయన చెప్పిన మాట పాపం చేయొద్దని చెప్పాడు తప్ప పాపము చెయ్యండి అనేటువంటి మాట ఆయన నోటంట రాదు. పరిశుద్ధంగా జీవించండి, సత్యంగా జీవించండి, నిష్కపటంగా జీవించండి, ఇదిగో మంచిగా జీవించండి అని మనుషులకు మంచిని బోధించేటువంటి గ్రంథమే ఈ పరిశుద్ధ గ్రంథం. ఒక మనిషిని మనిషిగా మార్చినటువంటి గ్రంథం, మలినమైపోతున్న మనిషిని మనిషిగా మార్చినటువంటి గ్రంథము ఈ పరిశుద్ధ గ్రంథము. మనిషిని బాగు చేసేటువంటి పరమదేవుడు ఈ గ్రంథపు దేవుడు. కాబట్టి ఒకటే మాట చెప్తున్నాను, విమర్శించే వారికి నేను ఒకటే మాట చెప్తున్నాను, దయచేసి బైబిల్ మీద బురద చల్లడానికి ప్రయత్నం చేయకండి. బైబిల్ చాలా పరిశుద్ధమైన గ్రంథము, పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధంగా చేసే దేవుడు తప్ప పాపాన్ని ప్రోత్సహించేటువంటి దేవుడు కాదు. ఈ మాటలు మీ మనసులో ఉంచుకునండి. ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పినది కాదు, కానీ కొద్దిగా అర్థం చేసుకుంటారని, ఎటువంటి దుష్ట ప్రచారానికి మీరు అవకాశాన్ని ఇవ్వరని ఉద్దేశం కలిగి ఈ యొక్క మాటలు మీతో పంచుకుంటున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. మీరు ఈ వీడియో చూశారు, నిజాలు మీరు తెలుసుకున్నారు, సత్యాన్ని మీరు తెలుసుకున్నారు. ఇవే సత్యాలు, ఇవే నిజాలు అనేక మంది ప్రజలకు తెలియాలి. ఇది మంచి వాక్యము, నిజాలను తెలియజేసే వాక్యము. ఇది మరుగుపడిపోతే, నీతో ఆగిపోతే చాలా ఆత్మలకి ఈ విషయాలు తెలియదు. దయచేసి మీ అందరు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఒక వీడియోను అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి పంపించండి. అప్పుడు మీతో పాటుగా వారు కూడా ఈ నిజాన్ని తెలుసుకుంటారు. అనేక మంది ఇదిగో బైబిల్ మీద తప్పుడుగా ప్రచారణ చేస్తున్నారు. అలాంటి ప్రచారాలు ఆగాలి అంటే, నిజాలు తెలియాలంటే ఈ వీడియో తప్పనిసరిగా వెళ్ళాలి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.